హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీషోలో బుకింగ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఆర్డర్ అయితే ఈరోజే వచ్చిందండి. నేనైతే ఆల్రెడీ ఓపెన్ చేసేసాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, YouTube mic friends. దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, రెండు మైక్లు అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఇంకొక పెట్ట అయితే బాక్స్ అయితే ఉంది. ఇదైతే చార్జర్ అండి. ఇలా మనకి 430 పడింది ఫ్రెండ్స్. ఇదైతే మీషోలో ఆర్డర్ అండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నేనైతే యూస్ చేశానండి. ఇదైతే మొబైల్కి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సెట్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే 430 రూపీస్ అయితే పడింది నాకు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.